హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. అధికార పార్టీ పదవుల్లో ఉన్న ఆఫ్టర్ ఆల్ వార్డ్ మెంబర్ కూడా బస్సు అంత కారు ఉంటుంది, కొండంత కాన్వాయ్ ఉంటుంది అనుకోవచ్చు. కుడి ఎడమల బాడీ గార్డ్స్ ఉండే కాలం అండి ఇది. White and white cotton dress రాజకీయాలకు యూనిఫామ్ అని ఎవ్వరూ నిర్ణయించలేదు. రాజ్యాంగంలో ఎక్కడా రాసి కూడా లేదు. ఎందుకో ఒక ధర్మంగా పాటిస్తూ ఉంటారు అందరూ. గుండీలు ఉన్నా కానీ కొంతమంది అయితే పొట్ట వరకు ఇప్పుకొనే తిరుగుతూ ఉంటారు. కొందరికి పదివేలకు పది ఉంగరాలు లేకపోతే ఒక పదిహేను ఉంగరాలు పెట్టుకుంటారు. మెడలో బంగారు చైను ఒక పెద్ద గొలుసు ఉంటుంది. అన్న మాట్లాడతాడంట అని ఈ చెంచాకు ఇంకొక చెంచా ఫోన్ చేసి కలిపి అవతల వాడిని ఫోన్లో బాగా వెయిట్ చేయించి తర్వాత అన్నకు ఫోన్ ఇస్తుంటాడు. ఈ అన్న కారు కదిలితే సైరన్ ఎందుకు మోగదో ఎవరికీ తెలియదు. అన్న టోల్ గేట్లు దగ్గర టోల్ ఎందుకు కట్టడో ఎవరికి అంతుపట్టదు. అన్నకు ఎందరో ఆగర్భ శత్రువులు ఉండి ప్రభుత్వ ఖర్చుతో అంతమంది సాయుధ రక్షకులు కవచంలా ఉంటారో అర్థం కాదు. అన్న అన్నం తింటే పూటకు మహా అయితే ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుందండి. కానీ అన్న డ్రైవర్ మొదలు అందరూ తినాలి కాబట్టి ప్రోటోకాల్ శాఖకు లక్ష ఖర్చు వస్తుందండి దాదాపుగా. అన్న అన్న ఫ్యామిలీ తిరుమలకు వెళితే వెంకన్న నిలువెల్లా వణికిపోయి ఎల్ వన్ తొలి దర్శనమివ్వాలి అంతే. అన్న రైలు ఎక్కితే మిగతా ప్రయాణికులకు నరకం కనపడాలి. అన్న విమానం ఎక్కితే మిగతా ప్రయాణికులు మౌనం పోవాలంతే. అన్న రోడ్డెక్కితే మిగతా వాహనాలు ఎక్కడికెక్కడే ఆగిపోవాలి. అన్న పుట్టినరోజు అయితే ఊళ్ళో పెళ్ళైతే ఎవరికో హడావుడి అయినట్టు ఊరు ఊరంతా ఫ్లెక్సీలు లేవాలి, బాజాలు మోగాలి, పటాకులు కాల్చాలి, కార్యకర్తలు రక్తదానాలు కూడా చెయ్యాలి. అన్న మెడలో గజమాలలు వెయ్యాలి. పత్రికల్లో అన్న కీర్తనలతో ప్రకటనలు మొదటి పేజీలో రావాలి. అన్న ఆసుపత్రికి వెళితే రోగులు గుండెలో ఆగాలి. అన్న పెళ్లికి వెళితే పందిట్లో తొక్కిసలాటలు జరగాలి. అన్న విదేశం వెళితే ఎయిర్పోర్ట్లో స్వాగత సత్కారాలు ధూమ్ ధామ్గా జరగాలి. అన్న భార్య అన్న పిల్లలు కూడా ప్రభుత్వ తుపాకులు తోడు వెళ్ళాలంతే. అన్నకు సొంతగా పదిళ్ళు ఇరవై కార్లు ఉన్నా ప్రభుత్వానివే వాడుకోవాలి. అలాంటి రోజుల్లో నూటికో కోటికో ఒకరుంటారండి. కాంగ్రెస్ తెలంగాణ వ్యవహారాల కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఏమిటి ఇంత సింపుల్గా ఉన్నారు, ఇంత నిరాడంబరంగా ఉన్నారు? పార్టీ బాధ్యురాలుగా తొలిసారి హైదరాబాద్కు విమానంలో కాకుండా రైల్లో వచ్చారు. తన బ్యాగ్ తనే భుజాన వేసుకొని ఇది వరకటి వాళ్ళు దిగినట్లు ఏడు నక్షత్రాలు ఐదు నక్షత్రాలు హోటల్స్లో కాకుండా ప్రభుత్వ గెస్ట్ హౌస్లోనే దిగారండి. బొకేలు వద్దన్నారు, శాలువాలు వద్దన్నారు, ఫ్లెక్సీలు కట్టవద్దన్నారు, క్యాన్వాయిల్ని పంపించొద్దన్నారు, రావద్దన్నారు. రోడ్డు దాటి గాంధీ భవన్కు ఆటోలో వెళ్ళబోయారు. సమకాలీన రాజకీయాల్లో చాలా అరుదైన విషయం ఇది. ఏ రంగంలో వారైనా ఆదర్శంగా తీసుకొని అనుసరించదగ్గ విషయం ఇది. ఆమె నిరాడంబరతను చూసి పట్టుమని పది మంది రాజకీయాలు ఫాలో అయినా చాలు, ప్రత్యేకించి ఉన్నత స్థానాల్లో ఉన్నవారండి.
వాస్తవంలో ప్రస్తుత రాజకీయ నడమంత్రపు సిరులకు, డాబుకు, దర్పణానికి గర్వభంగమయ్యే కాలమా ఇది అని సామాన్యుల నిరాశ, నిట్టూర్పు, నిస్పృహ, నైరాశ్యం, నిర్వేదమండి. అయితే దీనికి తగ్గట్టుగా బాగా గుర్తుండాలంటే ఈ విషయం ఒక చిన్న కథతో ముగిస్తానండి. స్టోరీ అయితే చూడండి, దీనికి అనుగుణంగానే అయితే ఉంటుంది. పురాణ ప్రవచనకారులు అనేక ఉదాహరణలు చెప్పక తప్పదు. అసలు కథ మన మనసుల్లో బలంగా నాటుకుపోవాలంటే ఎన్నెన్నో కథలతో చెప్పాల్సిందే. అలా అనాదిగా చెబుతున్న ఒకానొక గొప్ప కథ ఇది. ఒక ఊళ్ళో అనేక ప్రాకారాలతో పెద్ద గుడి, గుడికి వెళ్లే దారిలో వీధి పొడవునా అటు ఇటు భిక్షగాళ్ళు ఉంటారండి. రోజు ఉదయాన్నే ఒక ఏనుగును గుడి ప్రధాన ద్వారం దగ్గరికి మావటివాడు తీసుకొచ్చే ముందు భిక్షగాళ్ళందరూ లేచి పక్కకు వెళ్ళిపోతారు. ఏనుగుకి పూజ అయ్యి వెనక్కు వెళ్ళిపోయాక మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చొని ఉంటారు. ఇది రోజు జరిగే అలవాటైనటువంటి తంతే. ఒకరోజు ఒక భిక్షగాడు లేచి సర్దుకునే లోపు ఏనుగు దగ్గరికి వచ్చేస్తుందండి. ఎవరైనా డబ్బిస్తే పరుచుకున్న గోనె సంచి కింద పెట్టుకోవడం భిక్షగాళ్ళకి అలవాటే. త్వరగా బయటపడాలన్న కంగారులో గోనె సంచిని గోడ మీదకి వేసి భిక్షగాడు పక్కకు వచ్చేస్తాడు. ఇందులో ఇరుక్కున్న ఒక పావలా బిళ్ళ గోడకు ఊడిన ఇటుకల మధ్యలో పడింది. ఈ ఇటుకల మధ్యలో ఉన్న ఒక కప్ప నోట్లో ఆ పావలా బిళ్ళ పడింది. అదప్పుడు కొత్తగా నోట్లో వచ్చి పడ్డ కలిమితో బలంగా అయినటువంటి కప్ప అయింది. వెంటనే వీధి మధ్యకు వచ్చి బెకబెకా బదులు పకపక నవ్వుతూ నిల్చుందనమాట. అప్పుడు ఆ మావటివాడు, మహామహా భిక్షగాళ్ళే లేచి పక్కకి వెళ్ళిపోయారు, నువ్వు కూడా పక్కకు జరుగు, కావాలంటే ఏనుగు వెళ్ళిపోయాక నడి రోడ్డు మీద నాలుగు కాళ్ళతో నాట్యం చేద్దువు గాని అని మావటివాడు పెద్ద మనసుతో కప్ప బాగు కోరి నయానో భయానో చెప్పి చూస్తాడు. ఓ పోవై, నేనిప్పుడు ఇది వరకటి నిరుపేద కప్పను అనుకున్నావా? మా కప్పల జాతిలో ఎవరికి ఎప్పటికీ దొరకని పావలా బిళ్ళ తానంతట తానే వచ్చి నా నోట్లో పడింది. తొక్కలో ఏనుగైతే ఏంటి, నువ్వైతే ఏంటి, పెద్ద చెప్పో చెప్పో పో పని చూసుకోపో అని ఆ డబ్బులున్నటువంటి అహంకారంతో నడమంత్రంగా వచ్చినటువంటి సిరితో బలంతో బలంగా చెప్పింది. ఈలోపు ఏనుగు బలమైన కాలు కప్ప మీద పడ్డం, కప్ప చావడం జరిగిపోయాయి. మళ్ళీ పావల భిక్షగాడికే చేరింది. నీతి ఏమిటి అంటే, ఎంతటి నోరు లేని కప్ప అయినా కానీ డబ్బు కళ్ళజోడగానే నోరు లెగుస్తుంది. నడమంతరపు సిరి, డబ్బు, అధికారం, హోదా రాగానే ఎవరైనా పెద్ద చిన్న మర్చిపోతారు, తమ స్థాయి ఏమిటో తెలుసుకోరు. చివరికి కాలం అనే ఏనుగు కాలు కింద పడి ఈ కథలో కప్పలాగా పడి నలిగి నామరూపాలు లేకుండా పోతారండి. స్టోరీ నచ్చింది కదా, అయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫేస్బుక్ అయితే ఫాలో అవ్వండి. Thank you.